మళ్ళా నరికేసి మళ్ళీ ఎండబెట్టాలి. ఎండబెట్టేసి మళ్ళా అక్కడ కొండ కాడ నుంచి మళ్ళా మూసుకొని తేవాలి. మళ్ళీ పసుపు అయితే తవ్వుతాము, తవ్వేసి మళ్ళీ గిసాలి. అక్కడ కొండ కాడ నుంచి మూసుకొని తేవాలి. మరి కర్రలకి వెళ్ళాలి. మళ్ళా ఉడకబెడతాము. ఉడకబెట్టేసి మళ్ళా అన్ని అగ్గి మళ్ళా మనము అంత కష్టము. సావుకారు వస్తున్నాడు, సావుకి మీద అడుగుతున్నాడు. మరి ఏంటి మనం లాభం? ఏంటి మనం లాభం రాదు.
అది. అంటే welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగున్నారు, అందులో నేను ఉండాలి. ఈరోజు మనము సంతకి వెళ్ళామండి, కుసిమి సంతకి. ఆ సంత మా అమ్మ కలిసిందండి. ఆ మా అమ్మతో మాట్లాడానండి. ఆ మా అమ్మ సంతకు వచ్చి ఏమేమి కొన్నది, ఆ మా అమ్మ ఏమేమి మాట్లాడింది ఒకసారి మనం విందాం. మరెందుకు ఆలస్యం, వీడియోకి వెళ్ళిపోదాం. అమ్మకి తీద్దాం. చూడండి, కోడి పుంజులు ఇక్కడ ఆహా! అదండి. ఏదో రాష్ట్రం నుంచి వచ్చిందండి. ఇదిగోండి టమాటా, ఇవి దుంపలండి. ఇదిగోండి సరుకులు చూడండి. ఇవి దబ్బ, ఇవి ఇదిగోండి దబ్బ కూడా.
దప్ప.
ఇవన్నీ వ్యాన్లకు ఎక్కిస్తారండి. పై రాష్ట్రాలకి వెళ్తాయండి. ఇదిగోండి సరుకులండి. మన్యం జిల్లా మొత్తం గిరిజనులే కాబట్టి వాళ్ళ వృత్తి అండి ఇది. వాళ్ళు పండించే పంటలండి ఇవి. ఇక్కడికి వచ్చి అమ్ముతారండి. ఇవి ఇతర రాష్ట్రాలకి తరలిస్తారండి. అక్కడ ఊరగాయ చేస్తారండి. దబ్బ చూడండి ఎంత ఇసుకాయ సైజు. ఇవి ప్యాక్ చేస్తారండి ఇవి. నన్ను ఎక్కడ తీసుకెళ్తారు ఇవి?
కేరళ. చీపురు కొండ కొండ చేసుకొని బయలు చేస్తాము.
హ్మ్. హ్మ్.
అన్నీ తుప్పు తూడి అన్నీ మనం తీస్తాము.
హ్మ్.
అన్నీ తీసేసి మనం పని చేస్తాము. అంత కష్టమే.
అంత కష్టపడితే రూ. 20 కట్ట.
మళ్ళా నరికేసి మళ్ళీ ఎండబెట్టాలి.
అవును.
ఎండబెట్టేసి మళ్ళా అక్కడ కొండ కాడ నుంచి మళ్ళా మూసుకొని తేవాలి.
ఆ!
మళ్ళా అక్కడ మూసుకొని తీస్తాం. మరి ఇంటికాడ ఎక్కడ మనము ఉంచుతాం అక్కడ మళ్ళా ఉంచేసి మనం సావుకారు వస్తున్నాడు, ఎంత అడుగుతాడు? మనము 20 రూపాయలు 30 అంటే తప్పు అడుగుతున్నాడు. కానీ మేమైతే మనము లాభం రాదు. వాళ్ళే మతకు వాళ్ళు కష్టపోయి మనము కానీ వాళ్ళే.
అదండి. ఇతననేది ఏంటనంటే కొండ మీద ఇంత కష్టపడతామండి. ఉడాలి, కొయ్యాలి, కోసి కిందకి తీసుకురా ఆరేయాలండి. ఖర్చు ఎక్కువ అవుతుందండి. దళారులు వచ్చి మాత్రం తక్కువ రేటుకి మా నుండి తీసుకుపోతారండి. మాకు చాలా నష్టం ఈ పంట వల్ల వస్తుందని చెప్తున్నారండి. ఇంకా పసుపు?
మళ్ళీ పసుపు అయితే తవ్వుతాము.
హ్మ్.
తవ్వేసి మళ్ళీ గిసాలి.
హ్మ్.
గీసేసి మళ్ళా అక్కడ కొండ కాడ నుంచి మూసుకొని తేవాలి.
హ్మ్.
మళ్ళీ మా ఇంటికి వస్తే మళ్ళీ కర్రలకి వెళ్తాము. కర్రలకి వెళ్తే మళ్ళీ నీళ్ళు తేవాలి.
ఆ!
నీళ్ళు తేవాలి. మళ్ళా పోయి చేయాలి. మరి కర్రలకి వెళ్ళాలి.
ఆ!
మళ్ళా ఉడకబెడతాము. ఉడకబెట్టేసి మళ్ళా అన్నీ అగ్గి మళ్ళా మనము అంత కష్టము.
ఆ!
మళ్ళా ఉడకబెడతాము. మళ్ళీ ఎండబెడతాము. ఎండబెడితే సావుకారు వస్తున్నాడు, మరి సావుకి మీద అడుగుతున్నాడు.
ఆ!
మరి ఏటి మనం లాభం? ఏటి మనం లాభం రాదు.
అది. అంటే
మనము ఇదే మాట్లాడుతున్నాము.
మాకు ఎక్కువ కష్టమండి. పసుపు పండించడం ఎక్కువ కష్టపడాలండి. అది ఆరెయ్యాలి.
ఎక్కువే కష్టమే.
మేమెంత కష్టపడినా మాకు మజూరు డబ్బులు కూడా రావు. మాకు కూలి డబ్బులు కూడా రావు.
కూలోళ్ళు ఏ నాన్నకి మనం కష్టం ఏ నాన్నకి మనము కూలకి వస్తున్నాడు కూలోళ్ళు.
ఓహ్! కూలోళ్ళకి డబ్బులివ్వడానికి కష్టము.
మరి అలా వస్తే మనం అయ్యమా ఇస్తాము కదా.
హ్మ్. ఇవ్వాలి.
కానీ వాళ్ళ కూలోళ్ళు మతకు ఇస్తాము కానీ మన ఏత మనం మిగలేము. ఎంత మతకితే మనం మిగలేము.
ఏటి మిగలదు.
ఎక్కువ కష్టమే.
మీరు ఎక్కడి నుంచొచ్చారు?
కొండ.
కొండ ఎంత దూరం ఉంటదది?
ఇదికి.
మీదికా? ఆహా! అక్కడి నుంచొచ్చారా? సంతకొచ్చారు సరుకులు కొనడానికి. సరుకులు కొనేసారా? సరుకులు కొన్నారా? ఏమేమి కొన్నారు?
ఏమి ఉల్లికాయ మిరపకాయలు ఇప్పుడు సావు కదా, ఉంటే చేది వారం రాదు.
ఆ! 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 ఆహా! వారం రాదు. అదేటా వారం రాజు?
మిరపకాయలు, ఉప్పు, మిరపకాయలు అన్నీ వారం రాదు.
ఓహ్! హ్మ్. వారం రావు. టిఫిన్ చేసారా? లేదు. హుహు. చేస్తారా? ఎంత టైం వరకు ఉంటారు ఇంకను?
ఏమా 8, 9.
ఆ! 8, 9 వరకు ఉంటారు. సరే. సరే నాన్న. నీ పేరు ఏం పేరమ్మా?
లక్కమ్మ.
లక్కమ్మా. ఎక్కడి నుంచి వచ్చావమ్మ ఇక్కడికి? మీదే ఊరు?
పుంతకలు.
గుంతకల్లా? సంతకొచ్చావా? హ్మ్. ఏమేమి కొన్నావమ్మా సరుకులు?
మిరపకాయలు, ఉల్లికాయలు.
మిరపకాయలు, ఉల్లిపాయలు కొన్నావా? ఆహా! ఆ మిరపకాయలు, ఉల్లిపాయలు కొనడానికొచ్చావా? ఎక్కువ సరుకులు కొనలేదా? ఎక్కువ సరుకులు కొనలేదా?
లేదు.
ఆ! ఏమి?
డబ్బులు.
ఆహా! డబ్బులు లేవా? ఊర్లోకొస్తాయా సరుకులు మీకు కొనడానికి?
వస్తారు.
వస్తారా?
రేటే.
రేటా? మరి వారం సరిపడిన సరుకులు కొనుక్కొనొచ్చుగా, కూరగాయలు తీసుకోలేదా?
కూరకాయ, వంకాయలు, బంగాళ.
వంకాయలు?
బంగాళ.
వంకాయలు, బంగాళదుంపలు తీసుకున్నావా? హుహుహుహు.
పండిస్తుంది.
ఏటేటి? మీరేమేం పండిస్తారు కొండ మీద?
అన్ని పండుతుంది.
అన్నీనంటే కొంచెం చెప్పు కొన్ని పేర్లు.
సీతాఫలంకాయలు, డబ్బకాయలు.
ఆ! ఆ! సీతాఫలము, దబ్బకాయలు, చీపుర్లు, కందులు, జునుములు అవి ఉంచుకుంటారా తినడానికి మీరు? అమ్ముతారా?
అమ్ముతాం.
అమ్ముతారా? ఈ సంవత్సరం అమ్మినావా? అమ్మినావా సీతాఫలం అవి? ఎంత డబ్బులకి అమ్మినావు?
ఎంతో
ఖర్చులు.
అక్కడే ఇటు బాగలేదు కదా ఈ సంవత్సరం.
20 వచ్చింది.
ఓహో! ఈ సంవత్సరం బాగులేక 20,000కి అమ్మినారు. లేకపోతే ఎక్కువకి అమ్ముతారా? ఆహా! ఇక్కడ సంతకు తెచ్చి అమ్ముతారా?
సంతకి మళ్ళీ పాలకొండ చింతంపేట.
తీసుకెళ్తారు. పాలకొండ సంతలకి ఇలాగ అమ్ముతారన్నమాట. సీతంపేట తీసుకెళ్తారా? సీతంపేట కూడా తీసుకెళ్తారు. హుహు. ఇప్పుడు ఏం తెచ్చినావు సరుకులు?
నిన్న అయితే తెచ్చిన బోతలగేల
నిన్నేం తెచ్చారమ్మా? నిన్నేం తీసుకొచ్చారు?
జురుములు.
జునుములో తీసుకొచ్చారా? ఇప్పుడు తిన్నావా?
లేదు.
ఏమి?
ఇంటికెళ్తే తింటాము.
ఇంటికెళ్తే తింటావా? ఆహాహాహా! ఎంత టైంకి వచ్చినావు ఇక్కడికి?
వెళ్ళిపోతాము, ఆకు దొరికితే.
ఆటో మీద వచ్చావు. ఉదయం వచ్చావా? 5 గంటలకా? 4 గంటలకా?
5 గంటలు, 2, 5 గంటలు.
ఓ 5 గంటలకు వచ్చినావు. ఇప్పుడు సరుకులు కొనేసినావు. ఆటో ఉంటే ఇంటికి వెళ్ళిపోతాం మళ్ళీ. అదండి సరుకులు కొనడానికి వచ్చిందట. అయితే దబ్బ మరి మీకు చెట్లు లేవా కొండ మీద?
ఏమిటబ్బా
దబ్బ, నిమ్మ, ఆరెంజ్.
అయిపోయింది.
ఆ!
రీసెంట్గా లేదు.
ఓ తెచ్చి అమ్మేసావా?
లిప్పకాయ
తెచ్చి అమ్మేసావా?
అయిపోయింది.
సీజన్ అయిపోయింది. ఆహా! ఇప్పుడు కొండ పంటలు ఇప్పుడు ఏం పండిస్తారు ఇప్పుడు?
పెండలం.
పెండలమా? పెండలమా కొండ మీద తవ్వుతారా? ఉడుస్తారా? సరేనమ్మా అయితే. మరి ఇంటికి వెళ్ళిపోతావా అయితే ఇప్పుడు? ఇంటికెళ్ళి వండుతావా?
లేదు, వెళ్ళిపోతాం.
కాదు, ఇంటికెళ్ళి వండవేటి అన్నము? వండుతావా?
పక్కారా
పకాలా? పకాలతో ఏటి నంచుకుంటావు కూర?
కూర పచ్చడి,
పచ్చడా? ఏం పచ్చడమ్మా?
మామిడికాయలు.
మామిడికాయలు అప్పుడు చేసినవా? పచ్చళ్ళు చేసుకుని ఉంచేసుకున్నారనమాట. ఓ పచ్చడితో అన్నం తింటారు. మరి మధ్యాహ్నము?
మధ్యాహ్నము ఏదో కూరకి.
కూరలు కొంటావు, తీసుకెళ్ళి వండుతావు. సరేనమ్మా అయితే ఉంటాను అయితే. బాయ్. Thanks for watching. మళ్ళీ ఒక మంచి వీడియోలో కలుసుకుందామండి. బాయ్ అండి.